Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ని Dysmenorrhea అంటాము. Dysmenorrhea అంటే నెలసరి సమయంలో వచ్చేటువంటి నొప్పులు. దీన్నే పెయిన్ఫుల్ క్రాంప్స్ అని కూడా చెప్పుకుంటుంటాం. దీంట్లో ఏం జరుగుతుందంటే నెలసరి అయిన తర్వాత మొదటి 3-4 రోజుల పాటు విపరీతమైనటువంటి పొత్తి కడుపులో నొప్పి ఉండడము, అలాగే ఆ నొప్పి కింది భాగానికి రేడియేట్ అవ్వడము, తొడ భాగానికి రేడియేట్ అవ్వడము, అలాగే నడుం భాగానికి కూడా విపరీతంగా రేడియేట్ అవ్వడం. అంటే ఇలా పొత్తి కడుపు, తొడ భాగము, పెల్విస్ అంటాము, అంటే ఆ పొత్తి కడుపు భాగాన్ని, అలాగే బ్యాక్కి కూడా ఈ పెయిన్ రేడియేట్ అవుతూ విపరీతమైనటువంటి నొప్పి అన్బేరబుల్గా ఉన్నట్లయితే నెలసరి సమయంలో వచ్చేటువంటి పెయిన్గా మనం చెప్పుకోవచ్చు. మెన్స్ట్రల్ పెయిన్ అని కూడా అంటాము. ఈ నొప్పి ఏ విధంగా అంటే విపరీతమైనటువంటి నొప్పి, ఆ నొప్పితో కూడుకొని వామిటింగ్ రావడము, లేదా వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, నీరసంగా అనిపించడము, తలనొప్పి, వికారంగా అనిపించడము, గాబరాగా, అయోమయంగా, డిజినెస్గా, అంటే చూస్తున్నాం కానీ మసగ్గా అనిపిస్తున్నట్టుగా అనిపించడము, తలంతా తూలుతున్నట్టుగా అనిపించడము, ఎంతసేపు పడుకోవాలనిపించడము, ఇలాంటి లక్షణాలు మెన్స్ట్రల్ క్రాంప్స్ కండిషన్కి మనం చెప్పుకోవచ్చు. సో న్యాచురల్ కెమికల్స్ అయినటువంటి ప్రోస్టాగ్లాండిన్స్ అనేటువంటి ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్లో మనకు ఈ కండిషన్ అనేది కనబడుతుంది. అంటే గర్భసంచి లోపలి పొరల్లో ఈ లక్షణం వచ్చేటువంటి మార్పు ఉండడం మూలంగా ఈ పెయిన్ అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఈ కండిషన్ ఇంకా ఇతరత్ర కారణాల్లో కూడా కనపడుతుంది. ఉదాహరణకు ఎండోమెట్రియోసిస్ అంటాము. ఎండోమెట్రియోసిస్ అంటే ఆ గర్భసంచి భాగంలో ఉండేటువంటి పొర అనేది కొంచెం పై భాగంలో, అంటే ఓవరీస్ కానివ్వండి లేదా ఫెలోపియన్ ట్యూబ్ భాగంలో ఆ పొర థిక్గా అయిపోతూ, అంటే కొంచెం వాపుగా మందసరిగా ఆ పొర ఏర్పడుతూ ఉంటే ఈ లక్షణం రావచ్చు. అలాగే థైరాయిడ్కి సంబంధించినటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్లో కూడా ఈ కండిషన్ కనపడుతుంది. కొందరికి గర్భసంచి యొక్క ముఖద్వారం, దీన్ని సర్విక్స్ అని అంటాము, ఈ సర్విక్స్ కాస్త దగ్గరగా నారోగా ఉండడం మూలంగా కూడా ఈ లక్షణం కనపడవచ్చు. అలాగే కొందరికి వైరల్ ఇన్ఫెక్షన్లు, దీనిలో సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటాము, HIV కానివ్వండి, హెర్పిస్ వైరస్ కానివ్వండి, లేదా టార్చ్ సిండ్రోమ్ అంటాము, అంటే టాక్సోప్లాస్మా, రుబెల్లా, అలాంటి సైటోమెగాలో వైరస్, ఇలాంటి కొన్ని వైరస్ తాలూకు లక్షణాలు అధికంగా ఉన్నప్పుడు కూడా ఈ నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నొప్పి ఉండేటువంటి వ్యక్తులకు అన్బేరబుల్ పెయిన్ ఉంటుంది, ఎంతసేపు పడుకోవాలనిపిస్తుంది. అలాంటి వ్యక్తులకు హోమియోలో ఒక మంచి బెస్ట్ రెమెడీ, ఒకే ఒక మందు చెప్తాను, ఇది దగ్గర పెట్టుకోండి, కేవలం 10-20 రూపాయలు ఉంటుంది, మామూలు మెడికల్ షాప్లో తెచ్చుకొని పెట్టుకోండి.
ఈ మందును ఆ టైంలో రోజుకు 3 పూటల ఒక 5-5 పిల్స్ చొప్పున వేసుకున్నట్లయితే చాలా చక్కటి ఉపశమనం ఉంటుంది. ఆ రెమెడీ పేరు మెగ్నీషియం ఫాస్ఫారికం అంటాము. మెగ్నీషియం ఫాస్ఫారికం 6x మోతాదులో తెచ్చుకోండి. పొద్దున 4-5 పిల్స్, రాత్రి 4-5 పిల్స్. ఒకవేళ మరీ తీవ్రంగా ఉంటే 3 పూటల మధ్యాహ్నం కూడా ఈ 4 to 5 pills వేసుకోండి. చాలా చక్కటి మార్పు ఉంది. ఇకపోతే వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలనేది చెప్పుకుందాం. ఇంట్లో మీరు చేసుకోగలిగితే ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ చెప్తాను. కొంత మేర అంటే ఒక 10 గ్రామ్ మేర బెల్లం తీసుకోండి. ఈ బెల్లంతో పాటుగా కొంచెం ఒక 5 ml మేర నెయ్యి తీసుకోండి. బెల్లము, నెయ్యి ఈ రెండింటిని కొంత ఆ మిక్స్ లాగా చేయండి. ఈ కంటెంట్ని మిక్స్ చేసిన తర్వాత ఒక చిన్న ముద్దలాగా ఏర్పడుతుంది. ఆ ముద్దలాగా ఏర్పడిన దానికి కొంచెం తేనె యాడ్ చేయండి. ఒక చిన్న క్యాప్సూల్ లాగా, ఒక ట్యాబ్లెట్ లాగా, ఒక ముద్దలాగా ఏర్పడుతుంది. దీన్ని ఆ నెలసరి ఉన్నటువంటి 3 రోజులు లేదా 4 రోజుల పాటు డైలీ ఒక ముద్ద పరగడుపున మింగేసేయండి. చాలా మంచి ఉపశమనం ఉంటుంది. నెలసరిలో ఐరన్ అనేది ఎక్కువగా పోతున్న దాన్ని బ్యాలెన్స్ చేసేందుకు ఈ బెల్లము, నెయ్యి అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే కొంతమేర తేనె కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంచెం ఒక చిన్న ట్యాబ్లెట్ సైజులో మాత్రమే తీసుకొని మింగేయండి, ఇంకా నమలాల్సిన పని లేదు, మింగేసేయండి. దానివల్ల ఇది బెనిఫిట్గా ఉంటుంది. అలాగే ఉదయము టిఫిన్ తీసుకున్నప్పుడు ఓట్స్ అధికంగా తీసుకోండి. మజ్జిగ, మిల్క్ శాతం ఎక్కువగా ఉండేలా తీసుకోవాలి. అంటే మజ్జిగ, పెరుగు, పాలు, మిల్క్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఏవైనా కూడా ఆ టైంలో ఎక్కువగా తీసుకోండి. అలాగే ఫ్రూట్స్లో మోసంబి కానివ్వండి, కూరగాయల్లో బీన్స్ చాలా మంచిది ఆ టైంలో తీసుకున్నట్లయితే. అలాగే పళ్ళల్లో స్ట్రాబెర్రీస్ చాలా మంచివి. అలాగే వంట నూనెలో ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ అని వస్తుంది. మామూలు కిరాణా షాపుల్లో కూడా మనకు ఆలివ్ ఆయిల్ దొరుకుతుంది. ఈ ఆలివ్ ఆయిల్తో చేసుకున్నటువంటి ఫుడ్ వల్ల మీకు ఈ మెన్స్ట్రువల్ పెయిన్ అనేది చాలా వరకు అదుపులోకి వస్తుంది. పెద్దగా మందులు అనేవి అక్కర్లేకుండానే ఈ కండిషన్ని మనం ఇంట్లోనే అదుపులో పెట్టుకునే విధంగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సినటువంటి అంశాల్లో కొంతమేర ఘాటు పదార్థాలు, మసాలా పదార్థాలు, ఆల్కహాలు, అలాగే కొన్ని ఫుడ్ ఐటమ్స్ ప్యాకెడ్గా దొరుకుతాయి. అంటే మనం పార్సల్ తెచ్చుకోవడం ఎక్కువగా ప్యాకెడ్ లేదా టిన్స్లలో అమ్ముతూ ఉంటారు బయట. అలా టిన్స్లో ఎక్కువగా కంటెంట్ ఫుడ్ ఐటమ్స్ అనేవి స్టోర్ చేసినటువంటి, ఫ్రిడ్జ్లో ఎక్కువ కాలంగా పెట్టిన ఐటమ్స్ మాత్రం ఈ నెలసరిలో ఉండే 3 నుండి 5 రోజుల పాటు తీసుకోవద్దండి. దానివల్ల నొప్పి బాగా పెరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దానికి దూరంగా ఉంటూ ఇప్పుడు మనం చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ చేసుకోండి. మంచి పూర్తి ఆరోగ్యాన్ని పెద్దగా మందులు అక్కర్లేకుండానే అదుపులో పెట్టుకోవచ్చు. విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇంకొక మంచి టాపిక్తో రేపటి కార్యక్రమంలో కలుసుకుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.